భాద్రపద మాస వ్రత విషయాలు మనం ఇప్పుడు ఒక చిన్న అంశాల్లో గతంలో మనం చాలా విశేషాలు చూసుకుంటూ వచ్చాం. భాద్రపద మాసం అయిన తర్వాత ఆశ్వీ మాసం అయిపోగానే వ్రత నిర్ణయ కల్పవల్లి పక్కన పెట్టేసేసి తర్వాత ధర్మసింధులో ఉన్నటువంటి పాఠాంతరాలు, నిర్ణయ సింధులో ఉన్న పాఠాంతరాలు ఇవన్నీ కూడా మనం వరుసలో చూసుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాలు మనం ఆల్రెడీ గతంలో ఈ యొక్క ముహూర్త బాలశిక్షలో వినాయక చవితి వ్రత నిర్ణయం ఆల్రెడీ మనం చేసి ఉన్నాం కాబట్టి అది ఒకటి వదిలేసి మిగతా విషయాల మీద ముందుకు వెళ్తాం. ఇప్పుడు ఈ పండుగల నిర్ణయాల్లో ఇక్కడ మనకి ఒక సిద్ధాంతిగా జ్యోతిష్వేత్తగా ఉన్నవాడికి ముహూర్త నిర్ణయాలు పెట్టేవాడికి ఇవన్నీ ఎందుకు కావాలి, అవసరం అంటే ప్రాచీన సాంప్రదాయం ధర్మశాస్త్ర విషయాలు కూడా ముహూర్తాలు పెట్టేవాడికి చెప్పాలి. ఎవరు పడితే వాళ్ళు చెప్తా అంటే కుదరదు. అది మన వాళ్ళు ప్రాచీనంగా అలవాటు చేసినటువంటి విధానం. ఇక్కడ శుద్ధ పాడ్యమి నాడు శైవ మౌనవ్రతం అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. మరి అమావాస్యతో ఉన్నటువంటి పాడ్యంకి విశేషం కూడా చెప్పుకుంటూ వచ్చాడు. సరే, భాద్రపద శుద్ధ విధి నాడు కలికి జయంతి, ప్రాతకాల వ్యాప్తిగా ఉన్నటువంటి, ప్రాతకాల వ్యాప్తి అంటే మీకు ఐడియా ఉంది కదా, సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు ఉన్న ప్రమాణాన్ని ఐదు భాగాలు చేస్తే మొదటి భాగం అంతా ప్రాతకాలమే. అక్కడ విధి ఉన్న రోజున ఇంకా హస్తా నక్షత్రం కూడా ఉంటే హస్తా నక్షత్రం నాడు కన్యాలగ్నంలో విష్ణువు కలికి అవతారం ఎత్తాడని చెప్పేసి చెప్తూ ఉంటారు. కాబట్టి అది కలికి జయంతి. ఆ తర్వాత తామస మన్వాది భాద్రపద శుద్ధ తదియ శుక్లపక్షంలో వచ్చేటువంటి మరి మన మా మన్వాదులన్నీ కూడా కుతపాద్య ఘడియలుగా తీసుకుంటున్నాం. అందులో భాగంగా మరి తదియ కుతపాద్య ఘడియలు అంటే దిన ప్రమాణం మొత్తాన్ని కూడా, అంటే సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు ఉన్నటువంటి సమయాన్ని పదిహేను భాగాలు చేస్తే అందులో ఎనిమిదో భాగానికి ఆరంభ ఘడియల్ని కుతప ఆద్య ఘడియలు అంటారు. కుతప ఘడియలు అంటే ఎనిమిదో భాగం, ఆద్య ఘడియలకి తదియ ఉన్న సమయానికి మనం తామస మన్వాది అని రాస్తాం. ఆ రోజునే షోడశోమ వ్రతం అని చెప్పి చేస్తారు. ఇది సూర్యోదయానికి ఉన్నటువంటి తదియని తీసుకోవాలి, పరవిద్ధగా చెప్పాడు కాబట్టి. మరి ఆ రోజునే హరితాళికా వ్రతం అని కూడా చేస్తారు. మరి ఇదంతా కూడా షోడశోమ వ్రతం అనేది పుత్రపౌత్రాభివృద్ధిని కోరుకున్నటువంటి స్త్రీలు ఆచరించేటువంటి వ్రతం. మరి తర్వాత సువర్ణ గౌరీ వ్రతం, తదినాడే బంగారంతో గౌరీదేవిని తయారు చేసి ఆ గౌరీదేవిని అర్చించడం అనేది తర్వాత మనకి అలవాటు ఉంది. ఇక్కడ ఆ యొక్క సువర్ణ గౌరీ వ్రతం అనేది కూడా తదినాడే వస్తుంది. అసలు శుక్లపక్ష తదియలకి అన్నిటికీ కూడా పన్నెండు తిథులకి కూడా ఆడవాళ్ళు స్త్రీమూర్తులు సౌభాగ్య వృద్ధి కోసం, సౌభాగ్యం అంటే కుటుంబ వృద్ధి కూడా అందులో దాగి ఉంటుంది పరోక్షంగా, దానికోసం చెప్పేసి వ్రతం చేసే అలవాటు ఉంది. భాద్రపద శుద్ధ చవితి మధ్యాహ్నం వ్యాప్తిగా ఉన్నటువంటి చవితి నాడు మనం ఈ యొక్క వినాయక చవితి చేయడం అనేది అలవాటు ఉంది. ఆ రోజున మరి శివా చతుర్థి అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే గౌరీ పూజ విశేషంగా చేస్తారు ఆ శివా చతుర్థి నాడు. శివ అంటే అమ్మవారు, శివ అంటే పరమేశ్వరుడు.
దీర్ఘంతో ఉన్నటువంటి ఆ పదానికి శివ అని వాడారు కాబట్టి ఇక్కడ అమ్మవారు అనమాట, గౌరీని అర్చించేటువంటి చతుర్థి అనమాట. ఆ రోజున తప్పనిసరిగా చేయవాలని చెప్పేసి బ్రహ్మపురాణం తెలియజేస్తూ ఉంది. సరే, గణపతి నవరాత్రికి సంబంధించి ఆ చవితి ముందు రోజు ఉంది, మరుసటి రోజు ఉంది అప్ర మధ్యాహ్న కాలానికి, తర్వాత ఉభయదినాల్లో ఉంది, ఉభయదినాల్లో లేదు, మరి సమానంగా ఉంది, మరి హెచ్చు తగ్గులుగా ఉంది చవితి. ఇందాక గతంలో నేను శ్రావణ మాస పక్షం చెప్పేటప్పుడు చెప్పాను, పండుగల్లో ముఖ్యకాలం అనేది ఒకటి చెప్పాడు. ఈ ముఖ్యకాలానికి హెచ్చుతగ్గుల గురించి స్పష్టంగా కొన్ని వ్రతాలకు మాత్రమే ప్రత్యేకం ఉటంకించాడు. కృష్ణాష్టమి దగ్గర చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వినాయక చవితి నాడు కనబడుతోంది ఈ హెచ్చుతగ్గుల విషయం కూడా. అంటే మధ్యాహ్న వ్యాప్తికి ముందు రోజు ఉంటే ముందు రోజు, మరుసటి రోజు ఉంటే మరుసటి రోజు అని చెప్పేసి ఎక్కడ అనుమానం లేదు. మరి తర్వాత ఉభయదిన వ్యాప్తి, ఉభయదినాల్లో వ్యాప్తి లేదు అనే విషయానికి వచ్చేసరికి రెండు దినాల్లో కూడా మధ్యాహ్న వ్యాప్తి కనుక ఉంటే ముందు రోజు గ్రహించమని, రెండు దినాల్లో కనుక మరుస లేకపోతే కనుక ముందు రోజు గ్రహించమని చెప్పేసి చెప్పారని చెప్పేసి నారద వాక్యాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే చవితి వ్యాప్ సరే, తర్వాత రెండు దినాల్లో కనుక మధ్యాహ్న తిథి వ్యాప్తి ఉంచితే కనుక పూర్వదినం గ్రహించాలని, అలాగే రెండు రోజులు కూడా మధ్యాహ్న వ్యాప్తి ఉంటే పూర్వదినాన్ని గ్రహించాలి, కానీ నారద మహర్షి మాత్రం పరదినాన్ని తీసుకోవాలని చెప్పారని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే సామ్యంగా మరి వైషమ్యంగా ఉన్న సందర్భాన్ని చూస్తే మాతృవృద్ధ ప్రశస్యతే అన్న విషయం ఒకటి ఉంది కాబట్టి చదివి కలిసినట్టు చవితిని తీసుకోవాలి కాబట్టి మరి ఆ విషయంలో కూడా పరవిద్ధ పనికిరాదు, చవితితో కూడుకున్న విద్ధ పనికిరాదు కాబట్టి తదితో కూడుకున్న చవితికే ప్రాధాన్యం ఇచ్చుకుంటూ ఇక్కడ సామ్య వైషమ్యాల విషయాన్ని కూడా ఫైనల్ చేసుకుంటూ వచ్చాడు. భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషిపంచమి అపరాహ్న వ్యాప్తికి ఉన్నటువంటి పంచమిని ఇక్కడ తీసుకుంటారు. ఈ ఋషిపంచమి అనేది చాలా గొప్ప వ్రతం. స్త్రీలు పుత్రపౌత్ర వృద్ధి కోరుకునే విశ్వామిత్రాది ఋషుల్ని పూజిస్తూ ఉంటారు. చాలా దీక్షగా చేసేటువంటి వ్రతం. మరి దీన్ని అపరాహ్న వ్యాప్తికి ఉన్నటువంటి పంచమి నాడు చేస్తే, అలాగే సు భాద్రపద శుద్ధ షష్ఠి నాడు సూర్యషష్ఠి, ఇది పరవిద్ధ నాడు కాబట్టి సూర్యోదయానికి ఉన్నటువంటి తిథితో ముందుకు వెళ్ళాలి. స్కంద దర్శనం కూడా ఆ షష్ఠి నాడే. బౌద్ధ జయంతి భాద్రపద శుద్ధ షష్ఠి సాయంకాల వ్యాప్తిగా ఉన్న రోజున బౌద్ధ జయంతి చేసే అలవాటు ఉంది. ఆముతాభరణ సప్తమి అని చెప్పేసి సప్తమి నాడు చేస్తారు. అలాగే దూర్వాష్టమి, భాద్రపద శుక్ల అష్టమి దూర్వాష్టమి, అది పూర్వవిధాగ్రాహ్య నాడు, అందువలన దీనికి పూర్వవిధగా తీసుకోవాలి. అష్టమి నాడు జ్యేష్ఠ మూల నక్షత్రాలను వదిలి అమ్మవారిని దూర్వాలతో పూజించాలని చెప్పి స్కాంద పురాణం చెప్తోంది. పూర్వదినం అష్టమికి జ్యేష్ఠ కానీ మూలతో కానీ ఉంటే ఆ తిథిని వదిలేసి పరవధిగా ఉన్నటువంటి తిథిని తీసుకోమని చెప్పేసి శతతాప మహర్షి చెప్పారని చెప్పి ఉండొచ్చు. అష్టమికి జ్యేష్ఠ నక్షత్రం కనుక ఉంటే ఆ అష్టమి నాడు కనుక ఈ దూర్వాష్టమిగా అర్చన చేస్తే సంతానహాని కలుగుతుందని, మూలా నక్షత్రం కనుక ఉంటే భర్తకు ఆయుర్దాయ హాని కలుగుతుంది కాబట్టి జ్యేష్ఠ మూలా నక్షత్రాలు లేని అష్టమిని తీసుకోమని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పుకుంటూ వచ్చాడు. మరి తర్వాత జ్యేష్ఠాష్టమి అని మరొక వ్రతం ఉంది. అష్టమికి జ్యేష్ఠ నక్షత్ర యోగం పడితే కనుక అది జ్యేష్ఠాష్టమి అంటారు, చాలా గొప్పగా ఉంటుంది. ఆ జ్యేష్ఠదేవిని పూజించాల్సిన వ్రతం. దూర్వాష్టమి వేరు, జ్యేష్ఠాష్టమి వేరు. జ్యేష్ఠతో కూడుకున్న అష్టమి నాడేమో జ్యేష్ఠదేవిని పూజించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కేవలం తిథి ప్రాధాన్యంగాను నక్షత్ర ప్రాధాన్యంలో నక్షత్ర ప్రాధాన్యాన్ని ఇచ్చి చేసుకునేటువంటి వ్రతం జ్యేష్ఠావ్రతం, పుత్రి జ్యేష్ఠావ్రతం, ఇవి నక్షత్ర సంబంధంగా ఆధారం చేసుకున్నటువంటి వ్రతాలు. తర్వాత మరి భాద్రపద శుద్ధ నవమి నాడు నందాదేవి పూజ చేసుకోవాలి. ఆ శుద్ధ నవమి నాడే కేదార వ్రతం చేయాలని చెప్పేసి ఈ నవమి మధ్యాహ్న వ్యాప్తిగా ఉన్నటువంటి తిథిని చూసుకోవాలి. భాద్రపద శుద్ధ నవమి అష్టమి వేద కలిగితే కనుక మధ్యాహ్న వ్యాప్తిగా ఉంటే మహా పుణ్యప్రదం అని చెప్పుకుంటూ వచ్చారు. కేదార వ్రతం చేయడం ప్రశస్తం అని చెప్పుకుంటూ వచ్చారు. మధ్యాహ్నం అనగా దినాన్ని ఐదు భాగాలు చేస్తే ప్రాతఃసంగ కాలాలు దాటి మధ్యాహ్న కాలం అంటే మూడో భాగంగా వస్తుంది. ఇది మీరందరూ కూడా గమనించి ముందుకు వెళ్ళచ్చు. అలాగే ఇక్కడ రెండోది, రెండు రోజులు కనుక పూర్వం పూర్వం అంటే పూర్వం రోజు, పరరోజు కనుక నవమి అంటే పర్వదినం చేస్తున్నాం కేదారవ్రతం. ఒకవేళ రెండు రోజులు అంటే మూడో అక్కడ రెండు రోజులు కూడా ఉభయ దినాల్లో కూడా నవమి కనుక ఉంటే ముందు రోజు చేయమని చెప్పేసి, అలాగే రెండు రోజులు కనుక లేకపోతే మరి అష్టమి విద్ధ ప్రశస్త్యం కాబట్టి ముందు రోజు చేయాలని చెప్పేసి, అలాగే వైషమ్యంగా ఉంటే కనుక అప్పుడు కూడా అంటే తిథులు అష్టమి ముందు రోజు నవమి మధ్యాహ్న వ్యాప్తిలో ముందు రోజు తక్కువ మరుసటి రోజు ఎక్కువ, ముందు రోజు ఎక్కువ మరుసటి రోజు తక్కువ అన్నా సరే కూడా ఇక్కడ అష్టమి విద్ధని ప్రాధాన్యం చేసుకుని ముందు రోజు చేయమన్నాడు. ఇది బాగా గమనించుకోండి. గతంలో కృష్ణాష్టమి అప్పుడు, వినాయక చవితి అప్పుడు వినాయక చవితి అప్పుడు మాతృవృద్ధ ప్రశస్తి అనే దాంతో వైషమ్య తిథికి ముందు తీసుకోమని చెప్పాడు. ఇక్కడ కూడా అష్టమి రోజులేమో అట్లాంటి మాట చెప్పాలి మళ్ళీ సామ్య వైషమ్యాల దగ్గర. ఇక్కడ వైషమ్యంగా కనుక తిథి ఉంది అంటే కనుక ముందు రోజే తీసుకోమని చెప్పేసి చెప్పే అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఆ సమయంలో తిథి యొక్క కాలం ఎక్కువగా నవమి ఏ రోజు ఎక్కువ అవుతుంటే ఆ రోజు అంటే సుమారుగా మరుసటి రోజే అవుతుంది. ఎందుకంటే మధ్యాహ్న కాలానికి సూర్యోదయం దగ్గర ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా పరదినాన్ని తీసుకోవాలని చెప్పేసి విషయాన్ని ప్రస్తావన చేసుకుంటూ వచ్చాడు. తర్వాత పరివర్తన ఏకాదశి, భాద్రపద శుద్ధ ఏకాదశి పరివర్తన ఏకాదశి. మరి ఆషాఢ మాసంలో శయన ఏకాదశిగా శ్రీ మహావిష్ణువు ఒక పక్కకి ఒత్తికిలి పడుకున్నాడు యోగ నిద్రలో అని చెప్పాం కదండి. ఆయన బాబు ఎంతసేపు పడుకుంటావయ్యా ఓ పక్కకి అట్లాగా చేతులు నొప్పులు వస్తాయి, కాస్త ఓ పక్కకి ఒత్తిగిళ్ళు ఆయన పరివర్తన తీసుకోమని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. దానికి ఈ యొక్క విష్ణు యొక్క పూజ చేస్తూ ఉంటారు, దాని యొక్క ప్రధానం అనమాట. తర్వాత శక్రధ్వజోత్థాపనం, విష్ణు పరివర్తన మహోత్సవం, వామన జయంతి, ఇవన్నీ కూడా శ్రావణ శుద్ధ ద్వాదశి నాడు వస్తాయి. ఈ శ్రావణ శుద్ధ ద్వాదశి నాడు బంగారంతో నిర్మాణం చేసినటువంటి ఇంద్రమూర్తిని పూజించి ద్వాదశి నాడు ఆ ప్రతిమను బ్రాహ్మణ దానం ఇవ్వాలని చెప్పేసి బోధాయనులు చెప్పారు. దానికి శక్ర ద్వాదశి అని పేరు. ఏకాదశి నాడు నిరాహారుడై ఉండి ఇంద్రప్రతిమను పూజించి ద్వాదశి నాడు బ్రాహ్మణ దానం ఇవ్వమంటాడు. ఈ దినం నాడు ఏం చేస్తాడంటే ఇంద్రధ్వజాన్ని ప్రతిష్ఠించమని చెప్పేసి చెప్పుకుంటూ వస్తాడు. దానికి శక్రధ్వజోత్థాపనం అని పేరు. ఈ ఏకాదశి ద్వాదశి మనం ఎలా నిర్ణయం చేయాలని కామన్గా ఒకటి చెప్పుకున్నాం ఏకాదశి నిర్ణయం, అదే అన్నిటికీ కూడా వర్తిస్తూ ఉంటుంది. విష్ణు పరివర్తన మహోత్సవం ఏకాదశి నాడు స్వామివారిని పూజించి కటదానం చేసి మరి విష్ణువుని నిద్రింపజేసే ఉత్సవాన్ని చేస్తారు. అది కటదానం అంటే దర్భ ఆసనాలు దానం చేయడం, అది ఏకాదశి నాడు అనమాట. కలికి ద్వాదశి సువర్ణ కలికి మూర్తిని పూజించాలని చెప్పి ద్వా ద్వాదశి నాడు బ్రాహ్మణుడు దానం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. వామన జయంతి ద్వాదశి ప్రాతకాల వ్యాప్తిగా ఉన్న రోజున వామన జయంతి తీసుకోవాలి. దీనికి శ్రవణ నక్షత్రం కనుక వస్తే శ్రవణ ద్వాదశి అని కూడా చెప్పుకుంటూ వచ్చారు. భాద్రపద శుక్ల చతుర్దశి అనంత పద్మనాభ వ్రతం ఉదయకాల వ్యాపినిగా ఉన్న రోజున ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని చేయాలని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఉదయకాల వ్యాప్తి అంటే సూర్యోదయం దగ్గర నుంచి ఉండాలి తిథి. ఆ చతుర్దశి ఉన్న రోజున ఈ యొక్క అది అయితే పూర్ణిమ వేధ కలిగిన చతుర్దశి గ్రహించవచ్చును అని భవిష్య పురాణం చెప్తోంది. త్రయోదశి విద్ధ ఎప్పుడు పనికిరాదని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. మరి పూర్ణిమ వేధగల చతుర్దశిని గ్రహించి అనంతవ్రతం ఆచరిస్తే కనుక దాని మూలంగా శుభాలు జరుగుతాయని చెప్పుకుంటూ వచ్చారు. రెండు ఘడియల వ్యాప్తి చతుర్దశి లేకపోతే కనుక అది తీసుకోవద్దు అనేటువంటి వాక్యం కూడా ఒకటి ఉంది. అది భవిష్యత్తు పురాణంలో ఉంది. అయితే త్రయోదశి విద్ధ పనికిరాదు కాబట్టి సూర్యోదయానికి ఉన్నటువంటి చతుర్దశినే మనం తీసుకుని ఆ యొక్క అనంత పద్మనాభ వ్రతాన్ని పూర్తి చేసుకుని వెళ్తూ ఉంటాం. అలాగే భాద్రపద పూర్ణిమ నాడు ఉమామహేశ్వర వ్రతం పూర్వాహ్న వ్యాప్తిగా తీసుకోవాలి. ఇక ఆ మహాలయపక్ష ప్రారంభం పూర్తవుతుంది ప్రారంభమవుతుంది. ఎక్కడంటే మహా చైత్ర శుద్ధ భాద్రపద బహుళ పాడ్యమి నాడు అపరాహ్న వ్యాప్తికి ఉన్నటువంటి తిథికి మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆబ్దికాది తిథిని నిర్ణయం చేసినట్టు చేసి అక్కడి నుంచి మహాలయపక్షం పెడుతుంటారు. అయితే ఇక్కడ సూర్యోదయానికి తిథి ఉండాలి పాడ్యమి. ఆ సూర్యోదయానికి పాడ్యం ఉన్న తిథికే మనం అక్కడి నుంచి ప్రాతకాలంలో తర్పణాలు వెళ్తారు కదా, వాటి సంబంధంగా వస్తుంది అని చెప్పేసి కొంత వాదన ఉంది. అయినప్పటికీ కూడా భాద్రపద కృష్ణ పాడ్యమి మహాలయపక్షం పితృదేవతలను గూర్చి భక్తితో పారణంగా చేయాలని స్కాంద పురాణం చెప్తోంది. మరి పదహారు రోజులు కుడుతుంది. పూర్ణిమ పాడ్యం నుంచి పూర్ణిమ వరకు ఉన్న తిథులు అపరాహ్న వ్యాప్తి వ్యాపించి ఉండగా ఆ అపరాహ్నానికి ప్రారంభించి పితృకార్యాలు నిర్వహించాలని చెప్పి వ్రత నిర్ణయ కల్పంలో ఉంది. సరే, మనం ఇప్పుడు వ్రత నిర్ణయ కల్పంలో ఒకదాన్నే ఆచరిస్తున్నాం కాబట్టి పంచాంగాల్లో పాడ్యమికి అపరాహ్న వ్యాప్తి ఉన్న రోజు మహాలయ పక్షాలు రాయడం అనేది పంచాంగర్తల యొక్క కార్యక్రమం పూర్తయిపోయింది. ఇంకా సూర్యోదయానికి ఉన్న రోజే మహాలయపక్షం అని, సూర్యోదయానికి లేకపోతే పనికిరాదని చెప్పి చెప్పేటువంటి మొండి వాదనలకి ఎక్కడా కూడా మరి మనం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే వ్రత నిర్ణయ కల్పంలో గ్రంథం మనకి అపరాహ్న వ్యాప్తిని సూచించింది కాబట్టి ఆ రోజు నుంచి రాయడమే మనకి ప్రాధాన్యం. మాసం యొక్క ఆది ఎందు కానీ మధ్య ఎందు కానీ చివరిలో కానీ కన్యలోకి సూర్యుడు ప్రవేశిస్తే ఆ మాసం కృష్ణపక్షం పూర్తిగా పవిత్రమై మరి ఇంకా పదహారు దినాలు కూడా శ్రాద్ధానికి యోగ్యమై చాలా విశేషాన్ని కలిగి ఉంటాయి. అంటే కన్యా సంక్రమణం కూడా ఈ పదహారు రోజుల్లో జరిగితే కనుక ఈ పక్షంలో అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి లోపుగా చాలా విశేషం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. మలమాసంలో ఈ యొక్క మహాలయపక్షాలు రాయకూడదు. మలమాసంలో ఎప్పుడు మనం రాయం, ఏ పండుగ రాయం. సరే, ఆ తర్వాత బృహత్యుమావ్రతం అంటే ఉండ్రాళ్ళ తద్ది. ఈ బృహత్యుమావ్రతం చంద్రోదయ వ్యాప్తిగా ఉన్న తదియ నాడు మనకి బృహత్యుమావ్రతం రాయడం అనేది అలవాటు ఉంది. పూర్వం పంచాంగాల్లో ఈ ఉండ్రాళ్ళ దద్ది అట్ల దద్దికి ముందు రోజు భోగి అని రాసేవాళ్ళు. ఇప్పుడు ఆ అలవాటు పోయింది. ఎందుకంటే ఈ వ్రతాలు చేసుకునే వాళ్ళే తగ్గిపోయారు. ఉండ్రాళ్ళ తద్ది ఆ విశేషాలని కూడా తగ్గిపోయినాయి కాబట్టి. తర్వాత మరి పితృతిథి. మరి ఏమిటి అంటే ఆ ఆశ్వీజ మాసంలో భాద్రపద మాసంలో అశ్విని నక్షత్రం భరణి నక్షత్రం రోజున అపరాహ్న వ్యాప్తి భరణి నక్షత్రం రోజున పితృశ్రాద్ధం చేయడం విశేషంగా ఉందని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత చంద్రషష్ఠి, చంద్రోదయ వ్యాప్తిగా ఉన్న రోజున షష్ఠి రోజున చంద్రషష్ఠి అని చెప్పేసి చేస్తారు. చంద్రోదయానికి గల షష్ఠి పూర్వాహ్నం ఉంది కానీ అపరాహ్నం ఉంది కానీ ఉన్నచో తప్పుగా ప్రయత్నపూర్వకంగా ఉపవాసం ఉండాలి. పూర్వాపరాలు పరిశీలించి రెండు రెండు రోజులు ఉన్నట్టయితే పూర్వదినం గ్రహించాలి, పూర్వవేద ప్రశస్తం అని చెప్పి భవిష్య పురాణం చెప్తుంది. సూర్య సావర్ణ మన్వాది భాద్రపద బహుళ అష్టమి, మరి బహుళంలో వచ్చేటువంటి మన్వాదులన్నింటికి కూడా అపరాహ్న వ్యాప్తి తీసుకుంటాం కాబట్టి సరిపోతుంది. మధ్యాష్టమి అని కూడా ఇదే అపరాహ్న వ్యాప్తికి అష్టమి ఉన్న రోజున మధ్యాష్టమి అనేటువంటి మహాలయ పక్షాలకు సంబంధంగా ఉన్నటువంటి పర్వం ఒకటి ఉంది. అలాగే ఆ రోజునే మహాలయ పక్షాల్లో వచ్చేటువంటి అష్టమి మహాలక్ష్మి వ్రతం, తర్వాత భాద్రపద శుక్ల అష్టమి నాడు మహాలక్ష్మి వ్రతాన్ని ఆరంభించి సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించకుండా వ్రత సమాప్తం చేయాలని చెప్పి పురాణ సముచ్చయం తెలుస్తోంది. అలాగే ఆ తర్వాత అహిర్నవమి, నవమి అపరాహ్న వ్యాప్తిగా ఉన్న రోజున అహిర్నవమి, ఇది కూడా పితృతిథి. ఆ రోజున దుర్గాదేవి ఉద్వాసనం చేస్తారు. ఉద్యాపన వ్రతం దుర్గాదేవి సంబంధంగా చేసుకునేటువంటి కార్యక్రమం ఒకటి ఉంది. యతి మహాలయం భాద్రపద బహుళ ద్వాదశి నాడు యతి మహాలయం, మరి భాద్రపద బహుళ ద్వాదశి నాడు భిక్షుకులకు మహాలయం చేయాలని విశ్వేశ్వరీయం అనేటువంటి గ్రంథం తెలియజేస్తోంది. ఆ రోజే గజఛాయ, భాద్రపద మాసంలో బహుళ త్రయోదశి నాడు గజఛాయ, భాద్రపద బహుళ త్రయోదశి యందు మఘానక్షత్రంతో చంద్రుడుండగా మరి హస్తలో రవి ఉండగా గజఛాయ అంటారు. వీటి యందు శ్రాద్ధం చేస్తే కనుక గొప్ప పుణ్యం లభిస్తుందని చెప్పుకుంటూ వచ్చారు. రత్నమాల అనేటువంటి గ్రంథం తెలియజేస్తోంది. ఆ తర్వాత చతుర్దశి శాస్త్రార్థ మహాలయం, బలవన్మరణాలు ఏదైనా యాక్సిడెంట్లుగా పోయిన వాళ్ళందరికీ కూడా ఈ శాస్త్రార్థ మహాలయం బహుళ చతుర్దశి నాడు చేస్తారు. బాహు భాద్రపద బహుళ అమావాస్య నాడు కుశగ్రహణం. ఆ రోజున మరి అందరూ కూడా దర్భని సంపాదించుకొచ్చి కోసుకొచ్చి దాన్ని బాగు చేసుకునేటప్పుడు సంవత్సరం అంతా కూడా ఆ దర్భని వాడడం అనేది ఉంది. ఇక తర్వాత మనం ఆశ్వేజ మాస వ్రతాలతో కలుసుకుందాం. స్వస్తి.